మనకు శత్రువు అయినా, ఎవడు మనకి హాని చేయాలని చూసినా దేవుడు వాడినంటే మన దరిదాపుల్లోకి రానివ్వడని చెప్పి రోమపత్రిక 8వ అధ్యాయంలో మనము ఆ మాటను మనం చూడవచ్చు. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఈరోజు మరి పిల్లలు మరి కొంచెం స్థలానికి వచ్చారంటే ఇంటి లీడర్ మీద ఉన్నాడు ఆయన, గొప్ప సాక్ష్యం. ఇంటి లీడర్ మీద గెలిపాడు, లేడు. మా బావ క్రాంతి గారు, నానా చిన్నానా లేడు ఇంకైనా అందరు చూసి వచ్చేస్తున్నారు, ఆఖరి సరే నువ్వు వెళ్ళు, వెళ్ళి చూసి రమ్మన్నాడు ఆయన. నేను వెళ్ళనన్నాను. లేదు నాయన, మా బాధలను ఉంటే అలా కష్టాలు ఉంటే కోపాలు తాపాలు పెట్టుకోకూడదు, ఒకసారి ఇల్లు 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 వెళ్ళి బతిమాలాడు. వెళ్ళాను. వెళ్ళినాడికి అలా ఎగురుతున్నాడు అలా ఇంటి లీడర్ మీద. హల్లెలూయా. నిజము, ఇంటర్ లీడర్ మీద ఉన్నవాడిని కూడా దేవుడు మరలా పునరుద్ధరింపజేసి దేవుడు ఆ తీసుకుని ఈ రోజున సజీవుడుగా నిలవబెట్టిన దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఎందుకు మాటలు చెప్తున్నానంటే లూకాసువార్తలు మనం చూడొచ్చు కదా, 17వ అధ్యాయంలోన మాట చూడొచ్చు. 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు యొద్దకు వెళ్ళారంట. 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఏమన్నారంటే అక్కడ చూడండి, ఒక మాట చదువుతాను చూడండి. 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఏమన్నారో చూద్దాం. నీ చిత్తమైతే నన్ను బాగు చేయమని చెప్పి ఆయన్ని వేడుకుంటున్నారు. 17వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఆ మాటను మనం చూస్తే ఆ ఎక్కడి నుంచి ఆ మాట 11వ వచనం కానించి, 11వ వచనం కానించి, ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయ మధ్య వెలుచుండును. ఆయన గ్రామంలో వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయన యొద్దకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మును కరుణించమని కేకలు వేసిరా. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకునికి కనపరుచుకోండని వారితో చెప్పెను. వారు వెళ్ళి సుండగా శుద్ధులైపోయారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏమైపోయారంట? వారు వెళ్ళి సుండగా, మీరు వెళ్ళండి, మీరు యాజకుని కనపరుచుకోండి అనేటప్పటికి వారు వెళ్తుండగానే మార్గంలో త్రోవలో ఉండగానే వారు ఏమైపోయారంటే శుద్ధులైపోయారు, బాగుపడిపోయారంట. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమే, వారు శుద్ధులయ్యారు. ఆ మాట మనం చూస్తే 15వ వచనం కానించి, వారిలో ఒక్కడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడంట. హల్లెలూయా.
నిజం ఇలాగ స్వస్థత పొందుకున్నవాడు, దెయ్యాల చేత దురాత్మల చేత పట్టుబడి విడిపించబడిన వారు నిజంగా నేను ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. వాళ్ళందరూ వస్తే స్థలం చాలదండి ఆ రోజున ఆరాధన. హల్లెలూయా. వెళ్ళకపోతే వెళ్ళలేదంట, పిలిస్తే పిలిస్తే పలకకపోతే పలకలేదంట, పాస్టర్ గారు రాలేదంట అనేవాళ్ళు తప్ప దేవుడు చేసిన మేలును గుర్తిస్తే.